Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియోలో మనము మహతి ఈకోటెక్ కంపెనీ వారి రెండు అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ అయినటువంటి nano gold, అదేవిధంగా ధరణి శుద్ధి గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఈ ధరణి శుద్ధి గురించి ఫస్ట్ చూసినట్లయితే దీంట్లో లియోనార్డైట్, seaweedxtract ఇవి రెండు ఉంటాయి. లియోనార్డైట్లో మనకు humic acid, అదేవిధంగా ఫల్విక్ యాసిడ్ ఉంటాయి. అదేవిధంగా seaweedxtract అంటే సముద్రపు నాచు నుండి తయారు చేసినటువంటి న్యూట్రియంట్స్ ఉంటాయి ఇందులో. ఇది మనకు పేస్ట్ రూపంలో ఉంటుంది. దీన్ని రైతులు అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. అయితే దీన్ని మనము నేలకి డైరెక్ట్గా అందించుకోవాలి, నీటి ద్వారా కానీ. ఒకవేళ ఎరువులో కలిపి చల్లుకోవాలనుకున్నట్లయితే ఫస్ట్గా ఇసుకని తీసుకొని ఇసుకలో దీన్ని మిక్స్ చేసి తర్వాత వేసుకునేటువంటి అడుగు దఫా ఎరువులలో దీన్ని కలిపి వాడుకోవాలి. దీన్ని వాడుకోవడం వల్ల మనకు ఈ వరి పొలంలో దుబ్బు అయితే ఏదైతే ఉంటుందో ఈ దుబ్బులు ఎక్కువ రావడానికి, అదేవిధంగా న్యూట్రియంట్స్ ఎక్కువ తీసుకోవడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇది మనకు బయట అందుబాటులో ఉండదు, ఫెర్టిలైజర్ షాపులలో తీసుకోలేము. దీనైనా కానీ nano gold అయినా కానీ మనము కంపెనీ వారికి డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కంపెనీ వారి నంబర్స్ నేను డిస్క్రిప్షన్లో అదేవిధంగా స్క్రీన్ మీద ఇస్తాను. ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా వాడాల్సినటువంటి అద్భుతమైనటువంటి సేంద్రియ పదార్థాల్లో ఇవి రెండు ముందు స్థాయిలో ఉంటాయి. ఇక nano gold విషయానికి వచ్చినట్లయితే దాన్ని మనం డైరెక్ట్ నేలకు అందించుకున్నా కానీ దీన్ని మనము పంట పైన స్ప్రే చేసుకోవడానికి ఉంటుంది. దీన్ని మొక్కలు నాటిన తర్వాత మనము 3 నుంచి 4 ఆకుల మొక్కల స్టేజ్ నుండి ఫ్లవరింగ్ స్టేజ్, అదేవిధంగా పిందె దశలో వాడుకున్నట్లయితే మనకు కాయ సైజు, కాయ నాణ్యత, పంటలో అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. దీనిలో మనకు 12 రకాల న్యూట్రియంట్స్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా దీనిలో మనకు పొటాషు మేజర్ న్యూట్రియంట్ కూడా అందుబాటులో ఉంది. దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సిన డోసేజ్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి 1 లీటర్ చొప్పున, అదే లీటర్ నీటికి చూసుకున్నట్లయితే 5 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది మనకు మార్కెట్లో లభించదు. ఇది మనము స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నంబర్లకు ఆర్డర్ చేసుకోగలరు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్లకు మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రెండు మనకు 500 రూపాయల ధరలో వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సేంద్రియ పదార్థాలు. ఈ ప్రోడక్ట్స్ గురించి నేను చెప్పడమే కాదు, గత 3 సంవత్సరాలు బట్టి వాడుతున్నటువంటి రైతు ఆకుల కిరణ్ కుమార్ గారు, ఏటూరునాగారం మండలం, ఏటూరునాగారం గ్రామం, వారి మాటల్లోనే ఇందాము.
నా పేరు ఆకుల కిరణ్ కుమార్. మాది ఏటూరునాగారం మండలం, ఏటూరునాగారం గ్రామం, ములుగు డిస్టిక్. మేము గత 3 సంవత్సరాలుగా ఈ ధరణి శుద్ధి వాడుతున్నాం. మా పొలంలో మాది 2 acres of land paddy ఉంటుంది. ఒక 6 acres chilli field ఉంటుంది. ప్యాడీ ఫీల్డ్లో ఫస్ట్ దఫాలోనే మేము ఈ ధరణి శుద్ధి అనేది వాడతాము. ఎందుకంటే దీనివల్ల ఇది సేంద్రియ పదార్థం. దీన్ని వాడడం వల్ల ఈ మొక్కకు పోషకాలు అనేటివి చాలా సమృద్ధిగా అందుతాయి. భూమిని కూడా చాలా గుల్లబర్చి మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ అన్నిటినీ తగుపాలలో అందిస్తుంది. దీన్ని వాడడం వల్ల పంటలో ఒక 25% అధిక దిగుబడిని మేము గత 3 సంవత్సరాలుగా తీస్తున్నాము. దీంట్లో ఉండే మైక్రోన్యూట్రియంట్స్ వల్ల పిలక శాతం కూడా అధికంగా వస్తుంది, దుబ్బ కూడా బాగా చేస్తుంది. దీన్ని మేము గత 3 సంవత్సరాలుగా రెగ్యులర్గా వాడుతున్నాం. దీంతో పాటుగా ఈ మహతి ఎకోటిక్ వాళ్ళది ఈ nano gold కూడా వాడుతున్నాము. దీన్ని చిల్లీలో కానీ ప్యాడీ ఫీల్డ్లో కానీ రెగ్యులర్గా వాడుతాము. చిల్లీలో వాడడం వల్ల కాయ సైజు, నాణ్యత, దిగుబడి దాంట్లో కూడా బాగా రిజల్ట్ వస్తుంది. ప్యాడీలో వాడడం వల్ల కూడా గింజ యొక్క నాణ్యత, దాని యొక్క సైజు అన్నీ మంచి క్వాలిటీలో వస్తాయి. ఈ nano gold వచ్చేసి మన తోటలలో మొక్క ప్లాంటేషన్ చేసిన తర్వాత 20 డేస్ తర్వాత మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి రెగ్యులర్గా వాడుకోవచ్చు. మేమైతే ఒక 5 to 6 time స్ప్రేయింగ్లో వాడాము. మనం ఏ పురుగు మందులోనైనా కలుపుకొని వాడుకోవచ్చు దీన్ని. ఇది రైతులకు చాలా అందుబాటు ధరలో చాలా నాణ్యత కలిగినటువంటి ప్రోడక్ట్. దీన్ని మేము గత 3 సంవత్సరాలుగా రెగ్యులర్గా వాడుతున్నాం. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాల్సిన ప్రోడక్ట్స్ ఇవి. దీన్ని చిల్లీ ఫీల్డ్లో వాడడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి పోషకాలను భూమి నుంచి అధికంగా గ్రహించడానికి బాగా తోడ్పడుతుంది. ఈ nano gold వచ్చేసి వరి, చిల్లీలో కాకుండా అన్ని రకాల పంటల్లో కూడా వాడుకోదగినటువంటి ప్రోడక్ట్స్ ఇవి.